అందరికీ నమస్కారం. మా అమ్మగారు NenuNaTuttu అని యూట్యూబ్ ఛానల్, దాన్ని అందరూ ఆవిడ పెట్టే వీడియోలు ప్రతి ఒక్కటి కూడా మీరు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకే డన్ ప్లీజ్, దయచేసి నాకు తెలుసు మీరు కొడతారని. నమస్తే, నా పేరు మీనాక్షి అండి. మా అమ్మగారికి మంచి ముగ్గులంటే ఇష్టం. అలాగే ఆవిడ ఇష్టం ప్రకారంగా నేను మంచి మంచి ముగ్గులు వేస్తాను. మీకు కూడా నచ్చినట్టుగైతే నా ముగ్గులు లైక్ చేసి లైక్ కొట్టండి. ఓకే సార్.
అయినా చూడండి ఎలా రెడీ అయిందో పెళ్లి కూతురులాగా. చూడండి చూడండి ఎలా తయారైందో. నాకు మంచి మీనా.
ఇవాళ సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్ళాను అమ్మగారు.
అవునా, అందుకే లేట్ అయిందా?
లేట్ అవ్వలేదు అమ్మగారు.
సిగ్గుపడకు,
మీకంటే నేను ఎంత ఇష్టమో ఉండలేరు అసలు. మా అమ్మగారికి నమస్కారం అందరికీ.
సిగ్గుపడకు చెప్పు.
మా అమ్మగారికి నేనంటే చాలా ఇష్టం. ఒక గడి లేకపోతే ఇంకా రాలేదు ఇంకా రాలేదని విపరీతంగా ప్రేమగా ఆశగా నా గురించి ప్రేమగా చూస్తారు. నేనంటే అంత ఇష్టం. నేను మానేస్తానన్నా సరే మా ఇంటికి వచ్చి నన్ను తీసుకొచ్చేస్తున్నా అన్నారు.
వీడియో.
అంత ప్రేమ నేనంటే. అది మా అమ్మగారిలో ఉన్న గొప్పతనం.